INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభ విద్యాలయ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సరస్వతి పూజ మరియు సామూహిక అక్షరాభ్యాస మహోత్సవం అంగరంగ వైభవంగా, సాంప్రదాయబద్ధంగా ఘనంగా నిర్వహించారు. మండలంలో ఉన్న పరిసర గ్రామాల సుమారు ఇరవై మంది చిన్నారులు తల్లిదండ్రులతో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్షరాభ్యాసం చేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా శ్రీ ప్రతిభ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ దాసం వరలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ ప్రతిభ విద్యాలయ అధినేత దాసం శేషారావు మాట్లాడుతూ ఈ విశిష్ట పర్వదినాన అక్షరాభ్యాసం చేయించుకున్న చిన్నారుల్లో జ్ఞాపక శక్తి, ధారణ శక్తులు పెంపొంది మేధాశక్తితో చక్కటి విద్యావంతులు కాగలరన్నారు. పబ్లిక్ పరీక్షలకు వెళ్లే పదవ తరగతి చిన్నారులకు, తొమ్మిదవ తరగతి చదివే చిన్నారులు పరీక్షలకు కావాల్సిన కిట్లను అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఓ నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు దాకే సత్యనారాయణ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు స్వామి, శ్రీనివాస్, రాజా, నందిబాబు తదితరులు పాల్గొన్నారు.
బెల్లం ఉంటే బెల్లం ఉంచేసుకోండి. ఆ పల్లెల్లో బెల్లము, కలస, కొబ్బరి చెక్కలు, ఆ బియ్యం అలా ఉంచండి.
శివాయ సిద్ధం నమః నమః.
మా
మీకు అడ్డా ఏవో సార్ అలా ఉండండి, ఏవో సార్ అలా ఉండండి, మీరు పార్టిసిపేట్ చేయండి అందులో.
మా మీ దగ్గర రాయించినట్టు దిద్దించండి, తల్లిదండ్రులు దిద్ది దిద్దించండి అలాగా. ఓం నమః శివాయ సిద్ధం నమః దిద్దించండి, మూడు సార్లు దిద్దించండి అలాగా చెప్పి. అయితే ఎప్పుడు అన్నం పెడతారా అని చూస్తూ ఉంటాను. అలాగే గణపతికి ఎప్పుడు కూడా పసుపు గణపతిని ఉంచాలి అలాగా.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.